హలో హాయ్, నేను మీ Srinivas Achari. Welcome to my channel, welcome to new vlog. ఈరోజు మనము ధర్మవీర్‌గడ్ పెడ్గాన్ అని దాదాపు పూణే నుండి డూండ్ నుండి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పురాతన కీలలు అవుతున్నాం అన్నమాట. ఇది భీమా నది పక్కనే ఉంటుంది. ఇది ఎందుకంత ప్రాముఖ్యత అంటే ధర్మవీర్ ఛత్రపతి sambaji మహారాజ్ భోస్లే ఆయనను ఔరంగజేబు చిత్రహింసలు పెట్టిన ప్రదేశం అన్నమాట. ఇప్పటికీ సాక్షాత్తు ఇక్కడ ఆయన చిత్రహింసలు పెట్టిన ప్రదేశం ఉంది. సో ఈయనను సంగమేశ్వర్ కొంకన్లో సంగమేశ్వర్ ఏదైతే ఒక పవిత్ర స్థలం ఉంటుందో అక్కడ అరెస్ట్ చేసిర్రు. మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం కదా. అక్కడ నుంచి దాదాపు 240 కిలోమీటర్లు ఒంటెలకు ఏనుగులకు కట్టుకొని నడిపించుకుంటూ తీసుకొచ్చారు అనమాట. తీసుకొచ్చిన తర్వాత ఔరంగజేబ్ ఇక్కడ చాలా దారుణంగా హింసించాడు. దాని గురించి మనం మాట్లాడుకుందాం.
ఇక్కడ కనిపిస్తుంది కదండి ద్వారము, ఇదే ఈ BHAHADURGAD. అంటే BHAHADURGAD అని అప్పుడు వాళ్ళు పెట్టారు, కానీ ఇది ధర్మవీర్‌గడ్ అయింది కదా. ఇక్కడ నుంచే ఎంట్రీ అన్నమాట. ధర్మవీర్ ఛత్రపతి sambaji మహారాజ్ కవి కైలాష్లను అంటే ఏనుగు గుర్రాలకు కట్టేసుకొని తెచ్చి ఇక్కడనే అనమాట, ఇక్కడనే దింపిర్రు. ఇక్కడనే ఈడ్చుకొచ్చి అదంతా ఇక్కడే దించి ఇక్కడ నుంచే వాళ్ళకు ఒక వింతైన డ్రెస్ వేసి ఒక చెక్క టోపీలు పెట్టనమాట. ఇక్కడ నుంచి వాళ్ళని అవమానకర రీతుల్లో అనమాట పేడ కొట్టుకుంటూ అది చేసుకుంటూ ఇది చేసుకుంటూ ఇక్కడ నుంచి నడిపించుకుంటూ ఇది ప్రధాన దారి అనమాట. ఫోర్ట్ ఇక్కడ నుంచే తీసుకుపోయారు అనమాట. సో ఇది అంటే వాళ్ళ అరాచకం అనేది స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచి. ఆ మోసపూరితంగా అక్కడ పట్టుకునేది, ఇక్కడ సంగమేశ్వరంలో పట్టుకున్నారు కదా, అక్కడ నుంచి చాలా హింసించుకుంటూ తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఇంకొక రకమైన అవమానకరంగా ఒక రాజును, ఒక ఛత్రపతి అయిన మరాఠా సామ్రాజ్య చక్రవర్తిని దారుణమైన రీతిలో ఇక్కడ నుంచే తీసుకుపోయారు అనమాట. ఈ దారి కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ దారి ఉంది కదా, ఈ దారి పెడ్గావ్ విలేజ్ నుండి పోర్టుకు వెళ్ళే దారి అనమాట. అక్కడ sambaji మహారాజును ఆయనతో పాటు కవి కైలాష్ గారిని తీసుకొచ్చి అక్కడి నుంచి ఇరాన్లో దొంగల కేసు అంటే కూనికోర్లు దొంగల కేసు అనమాట. ఒక చెక్క టోపీ, ఒక వింతైన బట్టలు వేసి ఊరేగిస్తారు. అక్కడి నుంచి అలాగా ఊరేగిస్తూ డ్రమ్స్ అంటే డోలు వాయించుకుంటూ వాళ్ళను నానా హింస పెడుతూ పోర్టులోకి అయితే తీసుకొచ్చారు. ఆ దారి ఇదే అన్నమాట. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, అదే ఈ దారి.
సంగమేశ్వర్లో 1689 ఫిబ్రవరి నెలలో sambaji మహారాజ్, కవి కైలాష్, ఆయన 25 మంది అనుచరులను అయితే అదుపులోకి తీసుకున్నారు.
ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ రాణి మహల్, దాంతోపాటు హమాం స్నానాల గదులు, ఆ ఆర్చు, sambaji మహారాజ్ను హింస పెట్టిన ప్లేస్ మాత్రమే ఉన్నదన్నమాట. మిగతా అన్ని కాలగర్భంలో కొన్ని దండయాత్రల వలన గుప్త నిధులతోటి పూర్తిగా నాశనమైనాయి అన్నమాట.
ఈ కోట చరిత్రలో కనుక వెళ్తే ఒకనాడు ఇది సిరి సంపదలతోటి తులతూగేదంట. దేవగిరి రాజధానిగా చేసుకుని పరిపాలించే యాదవరాజులు 11, 12వ శతాబ్దంలో ఈ కోటనైతే నిర్మించిర్రు. ఆ తర్వాత 14వ శతాబ్దంలో అహ్మద్ నగర్ సుల్తాన్స్ ఈ కోటను ఆక్రమించారు. దాని తర్వాత 16వ శతాబ్దంలో మొఘల్ ఈ కోటనైతే వశం చేసుకుంది. మొఘల్ సామంతుడైన బహదూర్ ఖాన్ ఇక్కడ ఉన్న కొన్ని కట్టడాలను కూల్చేసి దానిపైన ఇస్లామిక్ వాస్తు శైలిలో కొన్ని కట్టడాలను అయితే నిర్మించిండు. ఆయన పేరు మీదనే దీన్ని బహదూర్‌గడ్ అని పేరు పెట్టిరనమాట. దాని తర్వాత దీన్ని ధర్మవీర్ గఢ్గా పేరు మార్చబడింది. చాలా మంది కుహనా మేధావులు శంభాజీ మహారాజ్ తండ్రి shivaji మహారాజ్తో ఉన్న విభేదాల కారణంగా శత్రు సైన్యంలో అంటే ఇదే కోటలో చేరాడంటారు. నిజమేంటంటే శంభాజీ మహారాజ్ గారు మొఘల్ యొక్క బలము బలహీనతలు తెలుసుకోవడానికి తండ్రి సలహా మేరకే శత్రు రాజులతోటి చేతులు కలుపుతాడు. ఇది నిజం.
శంభాజీ మహారాజ్ను కవి కైలాష్లను పూర్తిగా చిత్రహింసలు అనమాట. అక్కడ అరెస్ట్ చేసి నుండి మ్యాక్సిమం ఒక 2 డేస్ తర్వాత ఇక్కడనే తెచ్చిర్రు, ఇక్కడనే బంధించారు అనమాట. ఇక్కడనే బంధించిర్రు, ఇక్కడనే ఆయనను అంటే హింస, దారుణమైన హింస, ధర్మం పైన హింస అన్నమాట. ఇది ఇక్కడనే చేసిర్రు.
ఔరంగజేబ్ అంతిమ లక్ష్యం ఒకటే, ఇస్లాం రాజ్య స్థాపన. అఖండ భారతాన్ని తన గుప్పెట్లోకి తీసుకొని ఇస్లామీకరణ చేయడమే ఆయనకున్న ముఖ్య పని. అందులో భాగంగానే సంభాజీ మహారాజ్ కవి కైలాసులను ఆయన అడిగిన మొదటి ప్రశ్నే అది, మీరు మతాన్ని వీడాలి, ధర్మాన్ని వీడి మా ధర్మాన్ని ఆపాదించాలి. దానికి ఆయన ఎట్టి పరిస్థితులలో ఒప్పుకోలేదు. తర్వాత తన రాజ్యాలను, మరాఠా రాజ్యాలను నాకు అప్పచెప్పాలి, దానికి ఒప్పుకోలేదు. తన కింద సామంతుడై బతకాలి, సస్తాను కానీ అలాంటి పని చేయనని నికచ్చిగా కరాఖండిగా అయితే చెప్పిండనమాట. ఇది మతానికి సంబంధించిన యుద్ధం కాదు, స్వరాజ్య స్థాపన కోసం సంభాజీ మహారాజ్ గారు యుద్ధం చేసిర్రు, ఆయన ప్రాణాలు అర్పించారు.
సాక్షాత్ ఇక్కడనే మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడనే కనిపిస్తుంది కదా, ఇక్కడనే ఔరంగజేబు టెంట్ వేసుకొని ఇక్కడనే ఉంటూ ఆ ముంగట కనిపించిన దగ్గరనే శంభాజీ మహారాజునైతే హింసించేటోడు అనమాట. సో ఇక్కడనే టెంట్ వేసుకొని ఇక్కడ నుంచి అక్కడ ప్రతిరోజు ఆయన హింస పెడుతుండే కదా, హింసించిన దాని రిజల్ట్ ఏంది, ఏమంటుండు, మారతాడా ధర్మం అని అంటాడు అనమాట.
ధర్మవీర్ ఛత్రపతి sambaji మహారాజ్ ధైర్యము, సాహసము, హిందూ ధర్మ రక్షణ కోసం ఆయన చేసిన త్యాగము ప్రతి హిందువు గర్వంగా చెప్పుకునే పేరు. ఆయన మరణం ఒక నిరంకుశ మతోన్మాది ఔరంగజేబ్ తన 27 సంవత్సరాల్లో దక్కన్ను పూర్తిగా గెలవకుండానే అహ్మద్నగర్లో ఒక పురుగు వలె మరణించిండు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో తెలపగలరు. మరి ఒక కొత్త చారిత్రాత్మకమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ శ్రీనివాస్ ఆచారి.